హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే కోళ్ళగాబుల మెటీరియల్ వచ్చేసరికి భద్రాచలం వేశారండి. వారి పేరు వచ్చేసరికి రాముడు గారు. అంటే భద్రాచలం నుంచి ఇంకా ముప్పై కిలోమీటర్ల పైన ఉంటుందండి వారి ఊరు వచ్చేసరికి. అందుగురించి ఆ భద్రాచలం నవత ట్రాన్స్పోర్ట్ ఉండటం వలన నేను అక్కడికి అనేది వేసాను. అలాగే మీలో ఎవరికైనా కోళ్ళగాబుల మెటీరియల్ కావాలంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే చాలామంది ఏంటంటే రెండు గాబుల మెటీరియల్ ఏమని అంటున్నారు. మినిమం ఐదు గాబుల మెటీరియల్ అనేది తీసుకోవాలండి. అలాగైతేనే మనం తీసుకెళ్ళి నవత ట్రాన్స్పోర్ట్లో వేయడానికి ఉంటుంది. మాది ఏలూరు దగ్గర మొండూరు అండి. ఏలూరుకి మాకు ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి నేను ట్రక్ ఆటో మీద తీసుకుని వెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలండి. చాలామంది అనుకునేది ఏంటంటే మేము గాబుల మెటీరియల్ పంపిస్తే మాకు చేయడం రాదు కదా, మేము ఎలా చేసుకోవాలని అని అంటున్నారు. నేను కోళ్ళగాబు చేసిన వీడియోలు అనేవి మన యూట్యూబ్ ఛానల్లో రెండు వీడియోలు అని పెట్టే పెట్టానండి. ఆ రెండు వీడియోస్ చూస్తే గాబు చేయడం ఎంత సులువు అంటారు. ఆ వీడియోస్ చూడకపోతే చూడండి. అందులో ఏంటంటే గాబు ఎలా చేయాలి ఏంటనేది కూడా చాలా క్లారిటీగా అనేది నేను చెప్పాను. అంతేకాకుండా నేను కోళ్ళగాబులు మెటీరియల్ పంపిన వాళ్ళకి అది చూసినా అర్థం కాకపోతే ఎక్కడ దాకా చేశారనేది నాకు చెప్తే అక్కడ నేను వీడియో కాల్ అనేది ఈ గాబులు మెటీరియల్ పంపిన వాళ్ళకి చాలా క్లారిటీగా అనేది మళ్ళీ ఇంకొకసారి మీకు తప్పనిసరిగా సపరేట్ వీడియో కాల్ అనేది చేసి చెప్తాను. మళ్ళీ మీరు ఎక్కడ దాకా చేశారనేది మీ గురించి అయినా నేను మళ్ళీ ఇంకొకసారి గాబు చేసిన వీడియో అనేది చెప్పి పెడతానండి. నేను కోళ్ళగాబులు మెటీరియల్ పంపి మీతోటి అక్కడ గాబులు చేపించే బాధ్యత నాదండి. మీరు ఆ డౌట్ మాత్రం మీరు వన్ పర్సెంట్ కూడా పెట్టుకో అవసరం లేదు. అలాగే వారికి గాబులతో గాబుల మెటీరియల్తో పాటు టూల్స్ కూడా ఇచ్చానండి. ఆ టూల్స్ అనేటప్పటికి ఇవి కటింగ్ ప్లేయరు, కట్టరు, బైండింగ్ వైర్ ఉక్కు అవన్నీ ఉంటాయి అన్నమాట అండి. ఇదేంటంటే కొలత కొలిచే తాడు అనమాట. ఆ తాడు ఏంటంటే పైన రౌండ్ కొలిచిన తర్వాత ఎంత కట్ చేయాలనేది ఉంటుంది. అదే కొలత కొలిచే తాడు అనమాట అండి. ఇవి బార్ షీట్లు. ఈ షీట్ కొలత వచ్చేసరికి పన్నెండు అడుగులు బారు, మూడు అడుగులు ఎత్తండి. ఈ మూతలేమో ఇరవై ఎనిమిది అంగుళాలు, ముప్పై అంగుళాల మూత అదనమాట అండి. తర్వాత ఈ ఈ రెండు స్టెప్పుల బాక్స్ వచ్చేసరికి కనిగిరండి సురేష్ గారు వారు అనేది ఈ బాక్స్ అనేది ఆర్డర్ ఇచ్చారు. ఇది ఇంతవరకు అనేది కంప్లీట్ అయింది. దీని తర్వాత వచ్చేసరికి వాసు గారు నున్నండి. వారు ఏంటంటే కోడి పిల్లల బాక్స్ ఒకటేను, బారు పిల్లల బాక్స్ ఒకటి ఆర్డర్ ఇచ్చారు. ఇదిగోండి బారు పిల్లల బోన్ ఒకటి ఇది. తర్వాత కోడి పిల్లల బాక్స్ అనేది సపరేట్ సపరేట్గా ఈరోజు జింక్ ప్రైమర్ అనేది కోటింగ్ కొట్టాను. ముందేంటంటే వీరికి అనేది డెలివరీ ఇచ్చేస్తాను. అది ఏంటంటే వారు ఇక్కడ లేరంటండి. ఇది ఏంటంటే ఇరవై ఒకటో తారీఖుకి అక్కడికి వెళ్ళేలాగా నేను ట్రాన్స్పోర్ట్లో వేయాలి. అంటే కనిగిరి వెళ్ళేలాగా నేను ఈ లోపల అనేది దాన్ని ప్రిపేర్ చేయాలి. అలాగే నా మీద నమ్మకంతో ఈ బాక్సులు, కోళ్ళగాబులు మెటీరియల్ ఇవి ఆర్డర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. మీరు నా మీద వన్ పర్సెంట్ కూడా డౌట్ పెట్టుకోవసరం లేదండి. నేను కన్ఫామ్గా వేస్తానంటే వేస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.